Hi hello viewers, welcome to N T V. This is Tarak. This video is brought you by My Doctor Pain Relief Products. Vyuham అనే సినిమా ట్రైలర్తోనే ఒక సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది. బట్ ఆ తర్వాత అనుకోని పరిస్థితుల వల్ల వాయిదా పడింది. బట్ ఈసారి డబల్ డోస్ అన్నట్టుగా Vyuham ప్లస్ శపథం అంటూ మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు RGV గారు. సో ఈ Vyuham శపథం గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు RGV గారు మాటలోనే విందాం. హలో RGV గారు.
Yeah,
sir, ప్రకృతిలో ఒక నియమం ఉంది సార్, ఎప్పుడైనా కూడా అంటే ఏదైనా ఒక పని ఎవరన్నా ఒకరు ఇష్టపడి చేసినప్పుడు దాన్ని ఏదైనా కారణంతో మనం ఆపాలని చూస్తే దాని రియాక్షన్ అనేది తీవ్రంగా ఉంటుంది, బేసిక్గా double impact ఉంటుంది.
double impact. Yeah yeah yeah
ఇప్పుడు ఈ Vyuham ప్లస్ శపథం అదే అనుకోవచ్చా?
yeah అబ్సల్యూట్గా. దీన్ని దీనికి అంటే దీని సృష్టికర్త లోకేష్.
లోకేష్ మీరు
యా, అంటే మేమేదో సైలెంట్గా ఒక చిన్న సింగిల్ డోస్లో వద్దామని ప్లాన్ చేస్తే ఆయన ఆపేసి డబుల్ డోస్ చేయించాడు ఇప్పుడు.
Double dose.
Yeah,
so దీని ఇంపాక్ట్ మొత్తానికి క్రెడిట్ ఆయనకే ఇవ్వాలి actually Hundred percent.
hundred percent. Yeah,
మీరు మొన్న ప్రెస్ మీట్లో కూడా ఆయనకి ఫ్లయింగ్ కిస్ ఇచ్చారు.
ముద్దు పెట్టాను, ఫ్లయింగ్ కిస్ ఇచ్చాడు.
ఎవరికి మీరు అసలు అబ్బాయి అనేవాడిని పురుగుని చూసినట్టు చూస్తారు జనరల్గా మాట్లాడితే, బట్ ఆయనకి flying kiss ఇచ్చారు, I love you అన్నారు, I like you అన్నారు, మీడియాని కూడా పక్కన పెట్టేసి ఆయన పొగిడారు కదా అంతగా.
Yeah, yes yes yeah correct,
so మరి అంటే మీ సినిమాకి పర్ఫెక్ట్ రిలీజ్ డేట్ ఆయన సెట్ చేశారు.
హండ్రెడ్ పర్సెంట్ అంతే కదా. పైగా ఏంటి ట్వంటీ థర్డ్ అది ఆయన బర్త్డే, లోకేష్ బర్త్డే కూడా ట్వంటీ థర్డ్.
ట్వంటీ థర్డ్ అంటే ట్వంటీ థర్డ్ మీద చాలా ఉన్నాయిలేండి.
యా,
మీరు కూడా అన్నారు ఎవరో లక్కీ అంటే కరెక్ట్ ఎవరు ఇంగ్లీష్ అని కూడా పెట్టారు మీరు ట్విట్టర్లో, అన్లక్కీ అని పెట్టాలి లక్కీ అని పెట్టారు అని చెప్పి.
ఉన్నాయి ఉన్నాయి చాలా. యా యా కరెక్ట్.
సో మరి ఆయనకి బర్త్డే ట్రీట్ అనుకోవచ్చా, బర్త్డే రిటర్న్ గిఫ్ట్ అంటారు కదా జనరల్ ఈ మధ్యన బాగా పాపులర్,
యా, ఇది ఇది perfect return gift, correct.
perfect return gift.
Yeah,
Sir అయితే యాక్చువల్గా ఈ సినిమా అంటే for the first time in the history ఒక సినిమా రిలీజ్ సెన్సార్ పాస్ అయిపోయి రేపు రిలీజ్ అవుతుందని ఆపేసి టోటల్గా సెన్సార్ సర్టిఫికేట్ కూడా క్యాన్సిల్ చేశారు కదా.
అవును.
సో మరి వాళ్ళు ఒక ప్రయత్నం చేశారు, అప్పుడు జరిగిన ప్రయత్నానికి ఇప్పుడు మీరు రిలీజ్ చేస్తున్న వ్యూహానికి తేడాలు ఏమన్నా అంటే కట్స్ ఏమన్నా పడినాయా సార్?
అంటే ఇప్పుడు కట్స్ అనేది నీకు సెన్సార్ నార్మ్స్ ప్రకారం అక్కడక్కడ ఒక డైలాగు లేకపోతే ఒక చిన్న షార్ట్ అలా రెగ్యులర్గా చేసి ఉన్నాయి. కానీ మేము సినిమా ఏ పర్పస్కి తీసామో దాన్ని హార్మ్ చేసే కట్స్ ఏమి లేవు. యా,
బట్ వాళ్ళైతే ఒక అంటే ఈ సినిమాని ఎవరైతే ఆపాలనుకున్నారో వాళ్ళు ఏంటంటే ఒక వ్యూ అంటే ఒక వ్యూహం కాదు అది, ఒక ఊహతో వేశారు యాక్చువల్గా ఈ కేసు, ఇది సినిమా ఆపేయాలనే థాట్. మరి వాళ్ళు అనుకున్న వాళ్ళు ఏవేవైతే కోరుకున్నారో ఆ సినిమాలో ఇవి ఉండకూడదని అవన్నా తీసారా సార్? అవి కూడా perfect.
See first of all వాళ్ళ సినిమా తెలియదు, అది సినిమా చూడలేదు కదా. వాళ్ళు ఊహించుకున్నారు ఏదో ఉంటుందని, ఏదో ఉంటుందని వాళ్ళు ఏదైతే పిటిషన్లో పేర్కొన్నారో మన అడ్వకేట్స్ మాట్లాడినప్పుడు అదొక అదొక పాయింట్.
ఎస్
రెండోది, వాళ్ళు ఊహించుకునే ఉన్నా కూడా చట్టరీత్యా ఉండొచ్చా లేదా అనేది ఇంకో క్వశ్చన్. ఆర్టికల్ నైన్టీన్లో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ పరిధిలోనే ఉన్నప్పుడు అది అది ఆలోచించే కదా సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చేది.
ఎస్ సార్, అవును.
సెన్సార్ సర్టిఫికేట్ వాళ్ళ సెన్సార్ బోర్డు కూడా పంపించారు.
హ్మ్.
But censor board will only look at what is in the allowable aspects అనేది అది ఒకటే చూస్తుంది.
Yes sir.
దాన్ని స్టడీ చేసి ఇచ్చింది సర్టిఫికేట్.
హ్మ్.
బట్ మీరు కోర్ట్స్ అనేది కొంచెం డీలింగ్ ప్రాసెస్ ఉంటుంది కాబట్టి ఇది అంతా జరిగింది.
దానివల్ల కొంచెం డిలే అయింది తప్ప సినిమాకి
అంతే. సినిమాలో ఏ- ఏ కంటెంట్ కూడా మేము ఏ ఉద్దేశంతో పెట్టామో అంతా ఉంది.
హ్మ్. అదంతా ఎవ్రీథింగ్ ఉంది.
యా.
అయితే ఈ మధ్యన ఒకటి సినిమా వచ్చింది సార్. పొలిటికల్ సెంట్రిక్ సినిమాని ఒకటి రిలీజ్ అయింది. దాంట్లో ఆహ్, రాజధాని పే- అంటే అమరావతిని, ఐరావతిని ర- రకరకాల పేర్లు మార్చారు. అంటే మరి సెన్సార్ నుంచి మీకు అలాంటి ఏమి ఎదురు కాలేదు? అంటే ఆహ్, కొన్ని లొకేషన్ ఇలాంటి పేర్లు ఉన్నాయి కదా! ఆ పేర్లు మార్చమని మీకేమి ఎదురు కాలేదా సార్?
అంటే కొన్ని వచ్చింది, మాకు వచ్చినాయి కొన్ని.
ఆ!
అంటే అపోజిషన్లో ఉన్న వాళ్ళు కొన్ని పేర్లు ఇలాంటివి. అంటే అవి technical ground sir, various aspects. అంటే బేసిక్గా first of all fundamental problem ఏంటంటే సెన్సార్ బోర్డు అనేది అవుట్డేటెడ్ సిస్టమ్ అది.
హ్మ్. Yes sir.
ఎందుకంటే nineteen fifty two cinematography act నుంచి రన్ చేస్తుంది.
హ్మ్.
ఆ టైంలో మీకు అసలు సోషల్ మీడియా, టెలివిజన్, శాటిలైట్ ఏమీ లేవు.
అవును.
ఇప్పుడు మీ ఫోన్లు ఉన్నాయి, ఇప్పుడు ట్రైలర్ ఉంది. ట్రైలర్ ఏమో మేము సోషల్ మీడియాలో పెడితే సెన్సార్ లేనప్పుడు అవన్నీ వచ్చేస్తే మీరు అక్కడ థియేటర్ ఒక చోట కట్ చేసి ఏంటి లాభం?
హ్మ్. అవును.
So that there's lot of that confusion దా దాంట్లో.
yes.
ఇప్పుడు నేను ఆల్మోస్ట్ Vyuham ట్రైలర్ రిలీజ్ చేసి ఫోర్ మంత్స్ అయింది. అప్పుడే నేను పెట్టాను పేర్లు, అందరికీ తెలుసు.
హ్మ్. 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 హ్మ్.
మీరు ఇంకా గతంలోకి వెళ్తే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విజయ్ దేవరకొండ ఆ, ఒక మాట వాడాడు కదా అర్జున్ రెడ్డి, ఆ సెన్సార్లో అది కట్ చేస్తే వీడు మొత్తం వేల క్రౌడ్ ముందు గట్టిగా మైక్లో అరిస్తే దానికి ఏం లేకపోతే అది అంతకన్నా మీనింగ్ ఉంటుందా?
అవును. 'అర్జున్ రెడ్డి'లో అవును. హ్మ్.
So I think it's a very confused system.
ఇం